హాయ్ అండి, ఈరోజు టమాటో ఎండు రొయ్యల కూర వండుదామని వండుతున్నా. ఇదిగో ఎండు రొయ్యలు ఇట్లయితే శుభ్రం చేసుకొని ఇవి మంచిగా కొంచెం సాల్ట్ వేసుకొని ఒక్క 3 సార్లు అయితే కడుక్కోవాలి. కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసి ఇవైతే నేను కడిగి తీసుకున్నా. ఒక టమాటా కడిగి చేసుకున్నా, ఉల్లిపాయ ఒకటి, కరివేపాకు కొంచెము, కొత్తిమీర కొంచెము, కొంచెము చింతపండు. ఇప్పుడు ఈ కూర వండుదాము. ఇవన్నీ వేసి వండినప్పుడే కూర మంచిగా ఉంటుంది. ఈ ఎండు రొయ్యల కూర అందరికీ ఇష్టం ఉంటుంది, ఉండదు. కాకుంటే తిని సుత్తనైతే టేస్ట్ ఎట్లా ఉంటుంది అన్నది తెలుస్తుంది. ఇట్లా వండుకుంటే ఎంత అంటే అంత కమ్మగా అంత టేస్ట్గా కూడా ఉంటుంది. నేను ఇప్పుడు వండి చూపిస్తా. స్టార్ట్ చేద్దాం వంట. ఫస్ట్ సరిపోను నూనె పోసుకుందాము. సరిపోద్ది. నూనె పోసుకున్నాక కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు కూడా వేసుకొని కొంచెం చిటపటలాడాలి. అప్పుడు చిటపటలాడినాక ఉల్లిపాయ వేసుకోవాలి. కరివేపాకు కూడా ఇందులో వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర ఇప్పుడు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూర వండినాక మనం దించుకునే ముందు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. కలుపుకుందాము. కొంచెం ఈ ఉల్లిపాయ అంతా దగ్గరికి రావాలి. దగ్గరికి వచ్చినాక టమాటా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. ఉల్లిపాయ సగం వడ వేగినాక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ వేసుకుంటే ఈ గిన్నెకు అడుగంటుకుంటుంది. ఏ గిన్నె అయినా, నేను పెట్టింది గిన్నె కాదు, ఈ కడాయి పెట్టినా కానీ మనం ఎందులో వేసుకున్నా కానీ ఇట్లా అడుగంటుకుంటుంది, ఇట్లా అడుక్కు. అందుకే కొంచెం ఉల్లిపాయ అంతా వేగినాక ఇది కొద్దిసేపు వేసుకొని ఇది కూడా వేపుకుంటే సరిపోద్ది కొద్దిసేపు ఇట్లా.
ఇట్లా ఇదంతా కూడా ఇట్లా దగ్గరికి వచ్చినాక ఇప్పుడు టమాటా వేసుకోవాలి. ఈ టమాటా కూడా మెత్తబడి దగ్గరికి రావాలి. అంత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటేనే తొందరగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని అంతా కలుపుకొని ఇట్లా టమాటా మెత్తగా అయినాక అంతా ఒకసారి ఇట్లా కలుపుకొని ఈ రొయ్యలు, కడుక్కున్న రొయ్యలు ఇందులో వేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువనే తీసుకున్నా. ఇవన్నీ కూడా కలుపుకోవాలి మంచిగా. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అంత దగ్గరకు వస్తుంది. ఈ రొయ్యలు కూడా కొద్దిసేపు ఈ నూనెలో వేగుతాయి. ఇట్లా కొద్దిసేపు వేగినాక ఇట్లా కొద్దిసేపు వేగినాక ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. కొంచెం చింతపండు సూపు పోతున్నా కాబట్టి ఎక్కువనే పడుతుంది సాల్ట్. కారం కూడా వేసుకుందాము. పచ్చిమిర్చి వేయలే కదా, ఒక చెంచా కొంచెం వేసుకుందాము, సరిపోద్ది. అంతా ఒకసారి కలుపుకుందాము. అంత ఒకసారి ఇట్లా కలిసేటట్టు కలుపుకొని కొద్దిసేపు ఇది ఈ ఉప్పు కారం అంతా కూడా ఈ రొయ్యలకు ఈ పట్టాలి మంచిగా. కొద్దిసేపు మూత పెట్టుకుంటే మంచిగా పడుతుంది ఇవన్నిటికి. ఇప్పుడు మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని అంతా ఇప్పుడు చింతపండు సూపు పోసుకుందాం ఇందులో.
కొంచెం చిక్కగా తీసుకొని మరీ పలచగా కాకుండా మీరు తినే పులుపుకు తగినట్టు పోసుకొని చింతపండు సూపు అంత ఒకసారి కలుపుకోవాలి ఇట్లా. ఎక్కువ సూపు ఉండాలంటే కొంచెం చింతపండు ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకొని కొంచెం సూప్ ఎక్కువ పోసుకోవాలి. ఎక్కువ అవసరం లేదంటే ఇట్లే వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకొని ఈ మాదిరి ఉంచుకుంటే సరిపోద్ది. కొద్దిసేపు ఉడికితే ఉడికినట్టే కదా. నూనెలో చాలాసేపు మనం ఇవి వేపుకున్నాం కదా, అప్పటికే దాదాపు సగానికి ఎక్కువ ఉడుకుతాయి. ఇప్పుడు కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది. ఇప్పుడు కొంచెం వేంపిన ధనియాల పొడి వేంపింది వేసుకోవాలి. కొంచెము జీలకర్ర మెంతులు వేంపిన పొడి వేసుకోవాలి. వేసుకొని అంత ఒకసారి కలుపుకోవాలి. అంత ఒకసారి కలుపుకుంటే కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది. ఒక్కసారి మూత తీసి కలుపుకొని ఇట్లా దగ్గరకు వచ్చినాక కొంచెము కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు ఉడకనియ్యాలి. ఈ సూప్ మొత్తం దగ్గరికి వస్తుంది. కొంచెం సూప్ ఉంచుదామని అనుకుంటాను నేను, ఎక్కువ సూపు వద్దనుకుంటాను. ఎక్కువ సూపు కావాలంటే ఇట్లా ఉడికితే సరిపోద్ది. కొద్దిసేపు ఉడకనిద్దాము. ఇట్లా వండితే సరిపోద్ది ఈ రొయ్యల కూర. ఇష్టం లేని వాళ్ళు కూడా, అంటే తినడం ఇష్టం లేని వాళ్ళు, నేను తినని వాళ్ళు అంటలేను, ఇది ఎట్లుంటుందో అని తినుడు ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు ఇట్లా వండుకుంటే. చూసారు కదా, చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది ఇట్లా వండుకుంటే. మీరు ఇంతవరకు అయితే ఇట్లా వండుకొని వాళ్ళు ఉంటే మీరు కూడా ఒక్కసారి అయితే వండుకొని చూడండి. వండుకుంటే మీకే తెలుస్తుంది ఎట్లున్నది అన్నది టేస్ట్.
ఇది చపాతీకైనా తినచ్చు, అన్నంకైనా తినచ్చు, మంచిగానే ఉంటుంది రెండింటికి కూడా. ఇంకా పూరి అంటే నేను తినలే, ఈ కూరతోటి తిన్నాడు. చపాతి అయితే తిన్నా, అన్నం అయితే ఎన్నోసార్లు తిన్నా. నాకు ఎండు చేపలన్నా ఎండు రొయ్యలన్నా నాకు చాలా ఇష్టము. నేను కరీంనగర్ వెళ్ళినప్పుడల్లా ఈ రొయ్యలైనా చేపలైనా నేను కరీంనగర్లో వెళ్ళినప్పుడల్లా, కరీంనగర్ వెళ్ళినప్పుడల్లా తీసుకొస్తా అక్కడే. ఎందుకంటే అక్కడ మన చెర్లల్లో ఉంటాయి కదా, ఇవి స్మెల్ రావు. ఈ సముద్రాలలో పెంచినవి, ఇక్కడిక్కడ పెంచినవి అయితే కొంచెము ఇవి వండుతా అంటే వాసన గలీజ్గా వస్తాయి. అందుకే అక్కడ తీసుకొస్తా నేను పోయినప్పుడల్లా, కరీంనగర్ వెళ్ళినప్పుడల్లా. ఇవి అస్సలు వాసన రాదు కూర వండితే. ఇదిగో ఇట్లుంటుంది, చూసిర్రు కదా. ఇదిగో కొంచెం వేసుకుంటే సరిపోను అన్నం తినచ్చు అంతే. ఇదిగో తినని వాళ్ళకి ఇది నచ్చది, తిన్న వాళ్ళకైతే వదలాలనిపించది తినడము. చూసిర్రు కదా. ఇది ఎట్లా వండుకోవాలి అనుకుంటే మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూడండి చివరి దాకా, స్టార్టింగ్ నుండి చివరి దాకా చూడండి. చూస్తే మీకే తెలుస్తుంది ఎట్లా వండుకోవాలన్నది. మీరు కూడా వండుకోవచ్చు. ఏమేమి వేసి వండుకోవాలి, ఎట్లా వండుకోవాలి అనుకుంటే చూడండి, చూసి వండుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా వండుకుంటారు. ఒక్కసారి బెల్ కూడా నొక్కండి. నేను పెట్టిన వంటలన్నీ మీకు వస్తాయని తెలుసు. ఇదిగో చూసారు కదా. లైక్ అయితే చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని పెట్టిన వీడియోలన్నీ చూడండి. బాయ్ అండి, ఉంటానండి. ఈరోజు అయితే ఈ వంట చూద్దామన్నా కదా. ఇదిగో చూడండి, చూసారు కదా, బాగుంది కదా. చూస్తేనే ఇంత మంచిగా ఉంది కదా, తింటే మాత్రం కమ్మగా బాగుంటుంది. ఉంటానండి, బాయ్ అండి.